Hello friends, అందరికీ నమస్కారం. తెలుగు రాష్ట్రాలకి వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. అక్టోబర్ ఐదు, ఆరు, ఏడు తేదీలలో అక్కడక్కడ భారీ వర్షాలు పడే అవకాశం ఉందని ఇటు రైతులకు భారీ హెచ్చరికలు జారీ చేసింది వాతావరణ శాఖ. Welcome to A P weather news. A P Telangana daily weather update కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వాతావరణ సమాచారం మన ఛానల్లో ఇవ్వటం జరుగుతుంది. టుడే వెదర్ అప్డేట్ ఏంటంటే, ఈరోజు ఉపగ్రహ చిత్రం చూడండి, శాటిలైట్ చిత్రం. ఈరోజు శాటిలైట్ అంచనాలు గమనిస్తే ఇవాళ కోస్తాంధ్రలో పగటిపూట భారీగా ఎండలు ఉక్కపోత ఉండే అవకాశం ఉందని, సాయంత్రం అర్ధరాత్రి సమయంలో ఒక్కసారిగా వాతావరణం మారి కోస్తాంధ్ర తెలంగాణలో ఓ మోస్తరు నుండి అక్కడక్కడ భారీ వర్షాలు, ఉరుములు మెరుపుతో కూడిన వర్షాలు వచ్చే మూడు రోజులు పడే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే తెలంగాణ నుండి కోస్తాంధ్ర మీదుగా తమిళనాడు వరకు ఒక అల్పపీడన ద్రోణి ఏర్పడిందని, దాని ప్రభావంతో కోస్తాంధ్ర తెలంగాణలో అక్టోబర్ ఐదు, ఆరు, ఏడు తేదీలలో చాలా చోట్ల ఓ మోస్తరు నుండి అక్కడక్కడ ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు వచ్చే మూడు రోజులు పడే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. పగటిపూట మాత్రం భారీగా ఎండలు ఉక్కపోత ఉండే అవకాశం ఉందని, ముప్పై తొమ్మిది నుండి నలభై డిగ్రీల పైగా ఉష్ణోగ్రతలు భారీగా నమోదయ్యే అవకాశం ఉందని, సాయంత్రం అర్ధరాత్రి సమయంలో ఒక్కసారిగా వాతావరణం మారి చాలా చోట్ల భారీ ఉరుములు మెరుపుతో కూడిన వర్షాలు వచ్చే మూడు రోజులు రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ పడే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే మరొక వారం రోజులు మాత్రం రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ ముప్పై తొమ్మిది నుండి నలభై డిగ్రీల పైగా భారీగా ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశం ఉందని, సాయంత్రం అర్ధరాత్రి సమయంలో మాత్రమే అక్కడక్కడ మాత్రమే ఉరుములు మెరుపుతో కూడిన వర్షాలు ఉండే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. భారీ ఎండల పట్ల కూడా అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. అల్పపీడన ద్రోణి ప్రభావంతో ఇటు మధ్య కోస్తాంధ్ర జిల్లాలైన కృష్ణా, గుంటూరు, బాపట్ల, పల్నాడు, విజయవాడ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కాకినాడ, కోనసీమ, ఏలూరు, మచిలీపట్నం ఈ జిల్లాలో చాలా చోట్ల ఓ మోస్తరు నుండి అక్కడక్కడ భారీ వర్షాలు సాయంత్రం అర్ధరాత్రి సమయంలో మాత్రమే ఈ వర్షాలు పడే అవకాశం ఉందని, భారీ ఉరుములు మెరుపుతో కూడిన వర్షాలు పడే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు పిడుగుల పట్ల అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది.
ఇటు దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలైన అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి, నెల్లూరు, మదనపల్లి, ప్రకాశం జిల్లాలో కూడా చాలా చోట్ల ఓ మోస్తరు నుండి అక్కడక్కడ భారీ వర్షాలు వచ్చే మూడు రోజులు సాయంత్రం అర్ధరాత్రి సమయంలో పడే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇటు రాయలసీమ విషయానికి వస్తే రాయలసీమ జిల్లాలైన కడప, కర్నూలు, నంద్యాల, పులివెందుల, బళ్ళారి, అనంతపురం, సత్యసాయి జిల్లాలో కూడా ఓ మోస్తరు నుండి అక్కడక్కడ భారీ వర్షాలు రాయలసీమ జిల్లాలో కూడా అక్కడక్కడ వచ్చే మూడు రోజులు ఉండే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు ఉత్తరాంధ్ర విషయానికి వస్తే ఉత్తరాంధ్ర జిల్లాలైన విశాఖపట్నం, మన్యం, అల్లూరి, విజయనగరం, శ్రీకాకుళం, అనకాపల్లి, పాడేరు, అరకు ఈ జిల్లాలో చాలా చోట్ల ఓ మోస్తరు నుండి అక్కడక్కడ భారీ వర్షాలు సాయంత్రం అర్ధరాత్రి సమయంలో మాత్రమే ఈ వర్షాలు ఉండే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. అటు తెలంగాణ విషయానికి వస్తే తూర్పు తెలంగాణ, మధ్య తెలంగాణ జిల్లాలో కూడా సాయంత్రం అర్ధరాత్రి సమయంలో భారీ ఉరుములు మెరుపుతో కూడిన వర్షాలు అక్కడక్కడ ఉండే అవకాశం ఉందని తెలంగాణ జిల్లాలైన ఖమ్మం, నల్గొండ, వరంగల్, ములుగు, కరీంనగర్, సిద్దిపేట, ఆదిలాబాద్, హైదరాబాద్లో కూడా చాలా చోట్ల ఓ మోస్తరు నుండి అక్కడక్కడ భారీ వర్షాలు వచ్చే మూడు రోజులు సాయంత్రం అర్ధరాత్రి సమయంలో అక్కడక్కడ ఉండే అవకాశం ఉందని అటు రైతులు, ప్రజలు మాత్రం భారీ పిడుగుల పట్ల అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. అటు తెలంగాణ నుండి కోస్తాంధ్ర మీదుగా ఇటు తమిళనాడు వరకు ఒక అల్పపీడన ద్రోణి ఏర్పడిందని, దాని ప్రభావంతోనే సాయంత్రం అర్ధరాత్రి సమయంలో కోస్తాంధ్ర, తెలంగాణలో చాలా చోట్ల ఓ మోస్తరు నుండి అక్కడక్కడ భారీ వర్షాలు పడే అవకాశం ఉందని అటు ప్రజలు, రైతులు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే తెలుగు రాష్ట్రాల ఉష్ణోగ్రత చూస్తే తెలంగాణలో రాత్రి వేళ మినిమం ఇరవై డిగ్రీల సెల్సియస్ నమోదవగా ఏపీలో కూడా మినిమం రాత్రిపూట ఇరవై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదైందని వాతావరణ శాఖ తెలిపింది. తెలంగాణలో పగటిపూట మ్యాక్సిమం ముప్పై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదవగా ఏపీలో కూడా మ్యాక్సిమం పగటిపూట ముప్పై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదైందని వాతావరణ శాఖ తెలిపింది. వచ్చే వారం రోజులు మాత్రం రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ ముప్పై తొమ్మిది నుండి నలభై డిగ్రీల పైగా భారీ స్థాయిలో ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశం ఉందని, భారీ ఎండలు ఉక్కపోత పట్ల అటు రైతులు, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. అటు తెలంగాణ నుండి కోస్తాంధ్ర మీదుగా తమిళనాడు వరకు ఒక అల్పపీడన ద్రోణి ఏర్పడిందని, దాని ప్రభావంతో వచ్చే మూడు రోజులు సాయంత్రం అర్ధరాత్రి సమయంలో ఒక్కసారిగా వాతావరణం మారి భారీ ఉరుము మెరుపుతో కూడిన వర్షాలు అక్కడక్కడ పడే అవకాశం ఉందని, భారీ పిడుగుల పట్ల కూడా అటు రైతులు, ప్రజలు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇలాంటి డైలీ వెదర్ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వాతావరణ సమాచారం మన ఛానల్లో ఇవ్వటం జరుగుతుంది. Thanks, ధన్యవాదాలు వాచింగ్.